కుర్మ, జై జై కుర్మ. ధర్మాయిగూడెం గ్రామం, లింగపాలెం మండలం, ఏలూరు జిల్లా. ఈ యొక్క గ్రామంలో అత్యధిక పాపులేషన్ కలిగిన కులం అండి మాది. భారతదేశ వ్యాప్తంగా బీరప్ప దేవుడు అనే దేవుడు ఈ కులానికి, మా కులానికి సంబంధించి మగకార్తీ అనే ఒక టైంలో పండగ చేస్తాం మేము. అలా భారతదేశ వ్యాప్తంగా ఉన్న దేవస్థానాల్లో ఎక్కడా లేదు, కానీ ధర్మాయుడంలో మాత్రం కర్రి వెంకమ్మ అనే ఆవిడ తనకి బిడ్డలు లేకపోవడం వల్ల 1932లో జమీందారీ వ్యవస్థల టైంలో స్వాతంత్ర్యానికి పూర్వం తన యొక్క యావదాస్తిని గుడి నిర్మించి, బీరప్ప దేవుడి ఆలయాన్ని నిర్మించి తన యొక్క యావదాస్తిని ఆ దేవస్థానానికి దానం కింద రాసేసిందండి. ఆ భూమి ఆవిడ 1924లో నా తల్లి మేకల మాణిక్యం ద్వారా వచ్చింది ఈ భూమి అని చెప్పి విల్లు రిజిస్ట్రేషన్ చేయించి చింతలపూడి వారి రిజిస్టర్ ఆఫీసులో భూమి అప్పచెప్పిందండి. అయితే ఆ భూమి చేసేటప్పుడు కడగంచి పిచ్చయ్య, రొడ్డ నాగలాల్ అనే ఇద్దరు వ్యక్తుల్ని, అంటే అప్పుడు ఆ పూర్వం మా కులంలో వాళ్ళిద్దరు కొద్దిగా మోతుబరి రైతులు.
నాలుగో జనరేషన్.
మోతుబరి రైతులు అయితే వాళ్ళని ఎదరు బేస్ చేసి ఇద్దరు ధర్మకర్తలుగా ఓన్లీ ఆ భూమి అజమాయిషి చూసుకోవడం వరకే, దేవస్థానానికి నిర్వహించే ఉత్సవాలు, కైంకర్యాదులు మొత్తం మెయింటైన్ చూసుకోమని ఇచ్చింది. భూమి మీద హక్కుగా వాళ్ళకి ఇవ్వలేదండి. అయితే నాలుగో తరంలోకి వచ్చేసరికి కడగంచి సతీష్ అనే కడగంచి పిచ్చి గారి మనవడు, ఈ భూమి నాది, మా పూర్వీకులది, వేరే దేవుడు మా తాత అని చెప్పి క్రియేట్ చేసి వ్యవస్థలను మేనేజ్ చేసుకుని అతను సబ్ రిజిస్టర్ వారి ఆఫీసులో రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. రిజిస్ట్రేషన్ చేయించుకున్న అనంతరం తను ఏం చేశాడంటే, మేము కులంలోకి మీటింగ్ పెట్టి కబురంపాం. వచ్చాడు, మీ దగ్గర ఏమైనా ఉంటే తెచ్చుకోండి, నేను క్యాన్సిల్ చేస్తాను అన్నాడు. తర్వాత పరిపరి విధాల ఊళ్ళో పెద్ద మనుషులతో కూడా అందరితో కూడా కబురు చేశాం. ఎటువంటి రియాక్షన్ లేదు అతనికి. మీ దమ్ముంటే చూసుకోండి, కాలర్లు ఎగరేయటం, దుర్భాషలాడటం, ఇలా అనేక రకాలుగా ఇచ్చేసాడు. భూమి అయితే అతనే చేస్తున్నాడు. కాకపోతే బయట కులస్తులకి ఇలా నేను కౌలుకి ఇచ్చానని క్రియేట్ చేసి వాళ్ళని భూమి మీద తీసుకొచ్చాడు. ఈ రోజున మేము ఏం చేసామంటే, ఇది ఏ రోజునైతే ఆవిడ 32లో తన ఆశయాల కోసం ఈ గుడి కట్టించి భూమి ఇచ్చిందో ఆ ఆశయం మర్చిపోతారు ఈ జనం అని చెప్పి మా కులస్తులం అందరం కలిసి ఈ రోజున ఆ భూమిని స్వాధీనం చేసుకుని పంట నూర్పిడి కార్యక్రమం చేపట్టామండి. 500 మంది కులస్తులం ఇంకా ఉన్నారు. కుర్మ కులస్తులం అండి. ధర్మాయుడంలో మొత్తం ఇంచుమించు 450 గడప ఉందండి. 1200 ఓటింగ్ ఉంది. ఇక్కడికి మాత్రం భూమి దగ్గరికి 500 మంది వచ్చాం. ఇంకా వచ్చేవాళ్ళు ఉన్నారు. ఈ చుట్టుపక్కల మీరు చూస్తున్నారు అందరూ.
భూమి ఎన్ని సెంట్లు అండి అది?
భూమి ఎకరం 75 సెంట్లు అండి. దస్తావేజులో కూడా మీకు క్లియర్గా ఆవిడ జమీందారీ శిస్తు పోను కైంకర్యాదులు నిర్వహించమని చెప్పి 1932లో రిజిస్ట్రేషన్ చేసిందండి. ఎంఆర్ఓ గారు కూడా ఈ భూమి ఈ భూమి బీరప్పదేవుడి పేరు మీదే ఉందండి. ఆర్ఎస్ఆర్ నకలు కాపీ కూడా ఇచ్చారు మాకు లింగపాలెం తహసీల్దార్ గారు, ఫస్ట్ మేజిస్ట్రేట్. ఒరిజినల్ దస్తావేజులు కూడా మా దగ్గరే ఉన్నాయి. కాబట్టి అధికారులు స్పందించి తక్షణమే ఈ యొక్క అనధికార రిజిస్ట్రేషన్ మీద ఎటువంటి చర్యలైనా తీసుకుని మాకు తగు న్యాయం చేస్తారని మీడియా మిత్రుల్ని, ప్రజల్ని, అధికారుల్ని అందరినీ చేతులు జోడించి ప్రార్థిస్తున్నాం.
పర్లేదు, దగ్గరికి వెళ్ళండి.
వెళ్ళండి.
నుంచోండి, నుంచోండి.
హలో.
మీడియా మిత్రులందరికీ, ఇక్కడికి వచ్చేసినటువంటి పీపుల్ అందరికీ, ఇక్కడ మా కుర్మ కులస్తులందరూ ఉన్నామండి. ధర్మాజిగూడెం గ్రామం ఇది, లింగపాలెం మండలం, పశ్చిమ ఏలూరు జిల్లా. ఇక్కడ ఏంటంటే కుర్మలకి ఇంతకుముందు మా కుర్మ కులస్తురాలు ఒక అమ్మాయి దేవుడి నిమిత్తం భూమి రాసిచ్చారు. ఇది ఆ గుడిని డెవలప్ చేయమని చెప్పేసి. ఆ గుడిని డెవలప్ చేయడానికి ఒక ఇద్దరు ధర్మకర్తలు నియమించారండి. ఆ ధర్మకర్తలు ఏంటంటే అప్పటి నుంచి చేసుకుంటూ వస్తున్నారు. ఈ మధ్యన ఏంటంటే ఆ భూమిని అన్యాక్రాంతం చేయడానికి ప్రయత్నాలు చేశారండి. అదేంటంటే అప్పట్లో ఉన్న ఎవరైతే రాసిన ధర్మకర్తల కింద పెట్టిన పేర్లతో బీరయ్య దేవుడు అనే వారి పేరు మీద రాసి ఉన్నారు కదా, ఆ బీరయ్య దేవుడు అనే వ్యక్తి మా తాతగారు గారు ఏదో వాళ్ళు మ్యానిపులేషన్ వాళ్ళు చేసి రిజిస్టార్ వారిని నమ్మించి అన్యాక్రాంతం చేయడానికి ప్రయత్నాలు చేశారు, చేసేసారు ఆల్రెడీ. సో ఇప్పుడు మేమందరం కూడా కుర్మ కులస్తులు అందరం వచ్చి ఇది దేవుడికి సంబంధించిందని చెప్పేసి దేవుడి భూమి మేము కాపాడుకోవడానికి, మా దేవుడిని మేము డెవలప్ చేసుకోవడానికి అందరం కలిసి ఈవేళ ఇక్కడ కుర్మ కులస్తులు అందరం సమావేశం అయ్యాం. సమావేశం అయ్యి ఈ భూమిని కోస్తున్నామండి. పొలం వచ్చి కోతకు వచ్చింది, కోసేసి దీన్ని డెవలప్ చేస్తామండి గుడి కూడా. అదే అండి విషయం.
ఏం పేరు మీ పేరు?
నా పేరు ధన్య సుబ్బలక్ష్మి అండి.
ఏ ఊరు మీది?
మాది ధర్మజీవుడు అండి.
ధర్మాజిగూడెం అమ్మా. ఏంటమ్మా ఇక్కడ?
ఇక్కడ బీరదేవుని పొలం అని పెద్దల నాటి కాడి నుంచి వస్తుందండి ఇది. దీనికి ఎవరు పట్టించుకోకుండా, కట్టుబడి కూడా ఇవ్వకోకుండా వాళ్ళే పండించుకుంటున్నారు. ఏంటంటే దీపం పెడుతున్నారు కదా, వాళ్ళకి నిరాశ కింద ఇత్తనామని వాళ్ళు సొరవ చేసుకుని ఇక రాను రాను ఇక అడిగేవాళ్ళు ఎవరు లేరని రాపించుకున్నారండి.
వాళ్ళు స్వాధీనం చేశారు.
వాళ్ళు స్వాధీనం చేసేసుకున్నారు. కడుగు నాగలక్ష్మి, కడగంచి నాగలక్ష్మి స్వాధీనం చేసుకున్నారండి. ఇప్పుడు మేము కులం వస్తువులు అందరం కూడా.
ఏం కులం మీరు?
మాది కురమలండి. బీరదేవుడు సందర్భంగా బీరదేవుడు పండుగని మొక్కత్తలు మేము చేసుకుంటామండి. చేసుకునే టైంలో మేము అడిగాం, ఏమ్మా మరి పంట అయితే ఇవ్వట్లేదు, మరి దేవుడికైతే గుడి కట్టుకోవాలనుకుంటున్నాము, మరి నువ్వేది పట్టించుకుంటలేదని అడిగాం. అంటే అసలు పొలం లేదు బీరదేవుడికి, బీరదేవుడి పొలం అనేది మీరు ఎక్కడుందో చూపించండి, మా దగ్గర అయితే లేదన్నారు. లేదనంటే పూర్వం నాటి నుంచి ఉండ పొలం ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు లేకుండా ఎక్కడికి పోయింది అని అంటే, లేదు అది మాదే, మేమేదో దేవుడికి పండించుకుందామని ఇచ్చాము, మరి మాది మేమే సోదానం చేసుకున్నాం, మా మామగారు మా తాతగారులు అందరూ పోయారు, నేను మనమన్నై ఉండి నేను రాపించుకున్నానని కడగంచి సతీష్ రాపించుకున్నారండి.
దొంగతనంగా?
మా సొంతదాన్ని రాపించుకున్నారు.
ఉమ్.
ఇది మేము కులాస్తులు అందరం కలిసి ఒక కమిటీ పెట్టాం.
ఉమ్.
పెట్టిన తర్వాత అక్కడ తీసుకెళ్లి బీరదేవుని పండగ చేసుకునేటప్పుడే మరి నువ్వు లేదంటావేంటి, ఉందే, మనం కూడా వేరే గుడి కట్టుకుందాము, మరి మనం కూడా ఒక గుడిలాగా ఏర్పరచుకుని ఈ భూమి కూడా మనమే సోదానం చేసుకుని మరి చేసుకుందాం అనుకున్నాం. అనుకుంటే మీకు యసమంటి హక్కుదాలా మీకు లేదంది. లేదు అసలు ఆ పొలం నిమిత్తంగా మీరు ఎవరు అడిగితే సరిపడరంది.
ఆ లేకపోవడం ఏంటి అనేది వీళ్ళు దిగేస్తున్నారు.
అంటే లేపాటం ఏంటని మేము నకళ్ళు అవన్నీ తీసామండి. తీస్తే అసలు కాగితం బయటకు వచ్చింది.
ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నారు అందరూ?
కోతకోతున్నామండి. ఇది ఈ పొలమేనండి, దేవుడి భూమి.
దేవుడి భూమి.
ఈ భూమే మీది కాదని అంటుంది.
ఉమ్. ఉమ్.
మాది కాదనేది ఎట్టుంటదని మేము కూడా ఇప్పుడు వచ్చామండి. ఇప్పుడు 4-5 సార్లు కేకేపించాం, దేనికి సమాధానం రాలా.
ఉమ్.
ఈ సమాధానానికైనా స్పందిస్తారేమని వచ్చాం ఇక్కడికి.
ఉమ్.
లేదంటారా ఇక మరి అది ఏం చేయాలనుకుంటున్నారో అధికారులు దాన్ని బట్టి మాట్లాడదాం అనుకున్నాం.
అధికారులు. ఉమ్.
ఇది మీది మాది కాదు, దేవుడి భూమి. దేవుడి భూమి. దీన్ని ఎట్టి పరిస్థితిలో కూడా ఇది దేవుడికి కలెక్టర్ గారిని అభినందనతో మాట్లాడుతున్నాము. ఇది దేవుడికి అప్పచెపితే మీ అందరికీ దేవుడి సహాయం తోడై ఉంటుందని నా మనవి చేసుకుంటున్నాను.
అమ్మ, ఏం పేరు మీ పేరు?
రంగమ్మండి, ధర్మాజిగూడెం.
ఏ ఊరు మీది? ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నారు ఇప్పుడు?
ఇది దేవుడు పువ్వు అండి.
ఆ.
మా చిన్నప్పటి నుంచి మా తరాల కాడి నుంచి మాకు కులస్తురాలు మాకు రాసిచ్చింది మా దేవుడికి.
ఏ దేవుడు?
వేరే దేవుడు,
వేరే దేవుడు, మా కులం సంబంధించిన దేవుడు, వేరే కులం కాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మేము కురవలం.
ఉమ్. ఆ.
అయితే మా పెద్దలు ఎప్పటి నుంచో పోరాడి పోరాడి వాళ్ళకి వల్లగాక ఆడైపోయారు.
ఉమ్.
ఇప్పుడు కుర్రాళ్ళు బయలుదేరి ఎత్తుంటే ఆవిడేమో అధికారం తీసుకుని మాది భూమి అని రాపి చేసుకుంది.
ఎవరావిడి?
నాగలక్ష్మి, కడగాల్సిన నాగలక్ష్మి.
కడగచ్చి నాగలక్ష్మి అండి.
ఉమ్.
అది మా దేవుడు భూమి మాకు కావాలని పోరాడుతున్నాం.
అందుకే మీరు ఇప్పుడు
మాకు ఎవరి మీద ఖర్చులు కాపాడేది మాకు లేవు.
ఉమ్.
అది మాకు కావాల్సింది. అది
దేవుడు కూడా
మాకు ఎవరి మీద పోరాటం వద్దండి. మా దేవుడి భూమి, మా భూమి అంటే మా భూమి కాదు.
మా ఆ దేవుడు భూమి రావాలి, ఆ పంట నేలకేసుకుని మేము గుడి కట్టుకోవాలి. మా చిన్నప్పటి నుంచి గుడి నేలకే ఉంది.
గుడి లేదు, ఏమి లేదు అక్కడ.
అన్ని వాళ్ళ గుళ్ళు కట్టుకుంటున్నారు. మేము వెరితనంగా ఉన్నాం, మేము గుడి కట్టుకోవాలి.
ఓకే. ఇంకో దగ్గర తీసుకు.
ఇది ఆమె.
గుడి కట్టించి మన ఆవిడ గుడి కట్టించి మాకు భూమి రాసింది. అన్యాక్రాంతం చేస్తున్నాడు, పట్టుకున్నా పట్టించుకోవట్లే, నానా దుర్భాషలు ఆడుతున్నారు అని చెప్పి మేము పట్టణ వాడు స్వాధీనం
ఆయనకి కౌలుకి ఎన్ని సంవత్సరాల క్రితం ఇచ్చారో?
అవును, పోయిన సంవత్సరం.
వెళ్ళండి సంవత్సరంలోనే ఈ మొత్తం జరిగింది.
కానీ ఎవడు పట్టించుకోవాలి, తింటే తిన్నారు కానీ ఏమైందంటే
వరదనమ్మా, వరదన.